ఉత్తేతి స్వజాతవేదో ప్రథమం నివృత్తిం మమ ప్రసూతస్య మహ్యమాపః జీవనం చ దిశో దిశ మానోహిగుంసే జాతవేదో కామస్వం పురుషం జయతం అభిప్రదక్షిణ ఆగహే శ్రియా మా ప్రతివాచయత ఆత్మజ్యోతిర్జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్యోతిర్బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మాహమస్మి. దీపారాధన దీపారాధన ముహూర్త సుముహూర్తో.
Srikakulam జిల్లా ఉగాది ఉత్సవం మన అంబేద్కర్ హాల్ ఈ ఫంక్షన్కి వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చేసిన సో అది because నాకు ఒక ఆ, మన తెలుగు రాష్ట్రానికి వచ్చి ఒక ఒక ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది సంవత్సరం అయింది. సో ప్రతిసారి ఆ పచ్చడి ఆ, చూస్తే ఉగాది ఒక ఒక గుర్తు వస్తుంది. సో కాబట్టి ఆ పచ్చడిలో కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ టేస్ట్, కొంత స్వీట్ ఉంటుంది, కొంత పచ్చిగా ఉంటుంది, కొంత ఇంకా బిటర్గా ఉంటుంది. సో మిక్స్, మల్టిపుల్ మిక్స్. సో అదే మన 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 కల్చర్, అదే మన వే ఆఫ్ లివింగ్, అదే మన ఎన్వైరన్మెంట్, అదే మన సర్కల్. సో ఈ అన్నీ కలిపి మన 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 లైఫ్లో Not only sweet memories but కానీ ఆల్వేస్ బిటర్ మెమరీస్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. బట్ కానీ at the end of the day ఆ పచ్చడి ఆ, ఆ, తినడానికి ఎంత బాగుంటుంది. సో మనం అదే ఆ, ఒక ఆ, ఒక మంచి భావనతో నెక్స్ట్ ఇయర్లో మనం ఆ, ఒక అడుగు ముందుగా వేస్తున్నాం. సో కాబట్టి అదే చెప్తూ మళ్ళీ ఒకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన స్టేట్ గవర్నమెంట్ తరఫున ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. ఇదే రోజు ఆ, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చాలా important program P four, okay, public private partnership తో పాటు పీపుల్, ఓకే, సో అది కూడా లాంచ్ అయిపోతున్నాం. సో ఉగాది నాటికి అది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మీ అందరికీ బహుశా ఇప్పటి వరకు తెలిసి ఉంటుంది, మనం ఒక పీ ఫోర్ సర్వే కూడా మనం చేస్తున్నాం. అంటే మన ఎంటైర్ మన సొసైటీలో కింద ఉన్న ఇరవై శాతం మందికి పైన ఉన్న ఒక పది శాతం ఇంపార్టెంట్ అంటే హై నెట్వర్క్ ఇండివిజువల్స్ ఉండొచ్చు, లేకపోతే రిచ్ పర్సన్ కొంచెం బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు ఉండొచ్చు, ఒక మంచి స్టేటస్లో ఉండొచ్చు, వాళ్ళ కింద వాళ్ళు చూసుకోవాలి. ఓకే, దీనికి గవర్నమెంట్ ఒక సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తుంది, ఒక వ్యవస్థ మనం క్రియేట్ చేస్తున్నాం. సో ఇప్పుడు మనం ప్రతి ఒక్క ఊరికి వెళ్తే దాతలు ఉంటారు, ప్రతి ఒక్క సొసైటీకి వెళ్తే ఒక డొనేషన్ పర్సన్ ఉంటారు, కొంతమంది డబ్బు డొనేట్ చేస్తారు, కొంతమంది శ్రమదానం చేస్తారు, కొంతమంది ఒక స్ట్రక్చర్డ్ వేలో చేస్తే, ఒక ఆ, భారీ ఎత్తున చేస్తే ఇంకా మనం వెల్ డిఫైన్డ్ ప్రోగ్రెస్ మన సొసైటీకి తీసుకురావచ్చు. కాబట్టి ఈ రోజు ఒక చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అదే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లాంచ్ అయిపోతున్నాం. ఇంకా కొన్ని రోజులకి మన దగ్గర కూడా ఆ, ఈ ప్రోగ్రామ్ మనం లాంచ్ చేస్తాం. దీంట్లో ఇంపార్టెంట్ అంటే మన ఈ కింద ఉన్న ఇరవై శాతం మంది మనం ఆల్మోస్ట్ ఫిక్స్ అయ్యాం. అంటే ఇప్పుడు ఇంకా సర్వే జరుగుతుంది, బట్ కానీ ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. ఆ పైన ఉన్న పది శాతం మంది మనం ఇంకా ఫిక్స్ చేయాలి. సో అది ఎవరు కానీ ఉండొచ్చు, అది ఎవరు కానీ ఉండొచ్చు, నేను ఉండొచ్చు, మీరు ఉండొచ్చు, ఎవరు కానీ ఉండొచ్చు. ఓకే, సో దయచేసి మీరు కూడా ముందుగా వచ్చి అదే దీంట్లో ఒక మంచి ఒక పేరు పెట్టారు, ఆ, మార్గదర్శి. సో వాళ్ళు మార్గదర్శి ఉంటారు, సొసైటీలో మార్గదర్శిగా పనిచేస్తారు, కింద బంగారు కుటుంబం ఉంటారు. సో ఇంకా ప్రోగ్రామ్ లాంచ్ చేయాలి. లాంచ్ అయిన తర్వాత ఆ, మనకి ప్రాపర్ గైడెన్స్ వస్తే ఆ గైడెన్స్ ప్రకారం మనం ఇంకా ముందుగా తీసుకెళ్తాం. బట్ కానీ ఈరోజు ఉగాది సందర్భంగా ఈ ప్రోగ్రామ్ అక్కడ అమరావతిలో లాంచ్ చేయడం చాలా చాలా సంతోషం. దీనికంటే ఉగాది ఉన్నా సరే మీరు చాలా మంది మీ ఫ్యామిలీతో పాటు కొంతమంది చిన్న పిల్లలు కూడా నేను చూస్తున్నాను. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మరి ముఖ్యంగా మీరు ఉగాది ఇక్కడ మనతో పాటు అంటే డిస్ట్రిక్ట్ ప్రోగ్రాంలో అందరితో పాటు మీరు ఆ,
ఆహారాన్ని ఎప్పుడు తీసుకుంటామో పది కాలాల పాటు ఆరోగ్యం చక్కగా చాలా బాగుంటుంది.
విశ్వావసు నామ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో ఒక పేరుతో ఒక సంవత్సరం ప్రారంభమవుతుంటుంది. విశ్వావసు అనేటటువంటి పేరు విశ్వం అంతటికి వసుప్రదం అని అర్థం. వసుప్రదం అంటే వసు అంటే ఐశ్వర్యం అని అర్థం. విశ్వం అంతటికి ఐశ్వర్యాన్ని ప్రసాదించేటటువంటి సంవత్సరం ఏదైనా ఉందంటే ఇది ఈ సంవత్సరం ఈ రోజుతో ప్రారంభమైంది.
అమృతేనాముతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయైవైనం ప్రణయతే బ్రాహ్మణారుషేయముద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే దేవ ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్మముక్త మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఇంద్ర శ్రేష్టాని శ్రేష్టాని ఇంద్ర ఇంద్ర శ్రేష్టాని శ్రేష్టాని ద్రవీణాని ద్రవీణాని శ్రేష్టాని శ్రేష్టాని ద్రవీణాని ద్రవీణాని దేహి దేహి ద్రవీణాని ద్రవీణాని దేహి దేహి చిత్తం చిత్తం దేహి దేహి చిత్తం చిత్తం దత్తస్య దత్తస్య చిత్తం చిత్తం దత్తస్య దత్తస్య సుమకర్తం సుమకర్తం దత్తస్య దత్తస్య సుమకర్తం సుమకర్తమితి శుభాకర్తం పోషం రయీణాం రయీణాం పోషం పోషం రయీణాం రయీణామరిష్టం అరిష్టం రయీణాం రయీణామరిష్టం అరిష్టం తనూనాం తనూనామరిష్టం అరిష్టం తనూనాం తనూనాం స్వాత్మా
ప్రతిష్టతి. సత్యాయ సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుర్ధనమాయుష ఆశుస్సంతు సత్యాः సంతు యజమానస్య కామాః.
వేదాశీర్వచనంతో పాటుగా పెద్దలు Srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గుండు శంకర్ గారు హరిబాబు శర్మ గారిని దుశ్శాలువతో వేద పండితులు
కుర్వాణాచీరమాత్మనః వాసాగోసి మమ గావచ్చ అన్నపానే చ సర్వదా.
వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఓం వాసాగోసి మమ గావచ్చ అన్నపానే చ తతో మే శ్రియమావహ.
దైవ దర్శనం అయినట్టే వేదోక్తులు వేద పండితుల దర్శనమైంది. ఇప్పుడు ఆ, దైవజ్ఞ భూషణ దైవజ్ఞులైనటువంటి బ్రహ్మశ్రీ ధర్మపురి సంగ గౌరీ శంకర శాస్త్రి గారి వేదిక మీదకి వేయించేసి పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని వారి ముఖతః మా అందరికీ వినిపింపజేయాలని వారిని సవినయంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య గౌరీ శంకర శాస్త్రి గారిని ఆహ్వానం పలుకుతున్నాం. మీరు.
ఉపక్రమే యం నత్వా కృతకృతాస్యుః తం నమామి గజాననం. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశేషజాడ్యాపహ.
ఏ అనిల్, ఫ్లవర్ నాకు అడ్డం. అనిల్, అనిల్, నాకు అడ్డం పెట్టేసావు, తీ జరుగు. నాకు అడ్డం పెట్టేసావు, అడ్డం పెట్టేసావు నువ్వు దాన్ని. అడ్డం పెట్టేసావు నువ్వు, అడ్డం పెట్టేసావు నీకెవడే కనబడు. నేను ఉగాదితో ఇదే శాలువా.
సభాయే నమః. సభలో ఉన్న అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఛంద పాదస్సు వేదస్య హస్తౌ కల్పౌథ పఠ్యతే ముఖం వ్యాకరణం తస్య జ్యోతిషం నేత్రముచ్యతే. వేదానికి అనుసంధానంగా షట్శాస్త్రములు చెప్పబడతాయి. ఆ షట్శాస్త్రములు ఛంద పాదౌతు వేదస్య, వేదానికి ఛందస్సు పాదములు. హస్తౌ కల్పౌథ పఠ్యతే, కల్పము కల్పశాస్త్రం అనేది వేదానికి చేతులు లాంటివి. ముఖం వ్యాకరణం తస్య, అందులో ఉండేటటువంటి వ్యాకరణం అంతా కూడా వేదానికి ముఖంగా చెప్పబడింది. ఇక జ్యోతిషం నేత్రముచ్యతే, వేదానికి అత్యంత ఉత్తమమైనటువంటి జ్యోతిషాన్ని నేత్రములుగా చెప్పబడ్డాయి. కళ్ళు మనకి లేకపోతే ఎలాగైతే మనం అంధులమైపోతామో అలాగే ఒక దారిని చూపించాలి అంటే వేదానికే దారి చూపించేటటువంటి శాస్త్రంగా జ్యోతిషాన్ని చెప్పబడింది. అలాంటి జ్యోతిషంలో ఆ జ్యోతిష సంబంధమైనటువంటి యుగ ఆది విశ్వావసునామ సంవత్సర యుగాదిని ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. కాలగమనాన్ని మహాకాలుడు అయినటువంటి ఈశ్వరుని యొక్క ముఖం నుంచి ఇవన్నీ వెలువడ్డాయని చెప్తూ బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్ పూర్ణేందువంతామృతైః అస్థోకాప్లుతమేకమీశమణిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం. బ్రహ్మాండ వ్యాప్త దేహ, ఈ బ్రహ్మాండం అంతా ఆయన యొక్క కనుసన్నలో ఇందాకే మేషారు చెప్పారు శ్రీనివాసరావు గారు. ఈ బ్రహ్మాండాన్ని అంతటినీ నడిపిస్తున్నటువంటి శక్తి లోకంబులు లోకేశుడు తెగిన తుదిన్ పెంచీకటి కావాలంటాడు. ఈ బ్రహ్మాండాన్ని అంతటినీ నడిపిస్తున్నటువంటి బ్రహ్మాండ వ్యాప్త దేహ భసిత హిమరుచ భాసమానా భుజంగై కంఠే కాలా కపర్ధ కలిత శశికళ చండ కోదండయుక్త త్రక్ష రుద్రాక్షమాల సులలిత వపు శంభవామూర్తి భేద రుద్రా శ్రీ రుద్ర ప్రకటిత విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం. ఆ పార్వతీ పరమేశ్వరుడు ఈ జగత్తుకంతటికి కూడా మూల పురుషుడు. అలాంటి వారి చేతుల్లోంచి కాళ్ళలోంచి వచ్చినటువంటిది కాలగమనం. అష్టాదశ నిమేషాస్తుతి కాష్ట తా త్రింశ కల కళాహ అంటాడు. కనురెప్పపాటు కాలం నుంచి మహాయుగం వరకు లెక్క వేసినటువంటి మన భారతీయ సనాతన ధర్మం. కనురెప్పపాటుని నిమేషం అని పేరు. ఆ నిమేషము నుంచి వచ్చినటువంటిదే నిమిషమేమో. మనం నిమిషం అంటున్నాం. నిమిషానికన్నా పదో భాగం నిమేషము. అష్టాదశ నిమేషాస్త్రుటి. త్రుటి అంటే త్రుటి అంటే ఒక సూది అయినటువంటి దాన్ని తీసుకొని ఒక ఆకు మీద గుచ్చితే ఎంతసేపట్లో గుచ్చబడుతుందో దానికి త్రుటి అని పేరు. ఆ త్రుటి కన్నా ఆ త్రుటి కన్నా తక్కువ కాలాన్ని మనకి మన మహర్షులు తెలియజేశారు. దానికి నిమేషం అని చెప్పారు. అంటే త్రుటిలో జరిగిపోయింది అంటాం, త్రుటి కన్నా తక్కువ కాలాన్ని లెక్కగట్టారు మన మహర్షులు. అక్కడి నుంచి ప్రారంభించి మహాయుగాల వరకు తీసుకొచ్చారు. కాబట్టి ఇంతటి మహాయుగాల్లో నడుస్తున్నటువంటి అరవై సంవత్సరాలు షష్ఠి సంవత్సరాలుగా మనకి తెలుగు పంచాంగం. ఈ పంచాంగంలో ఉండే గ్రహగతులను పట్టుకొని మనం ఏదో ప్రపంచానికి మనం చెప్పగలము లేదా దేశానికి అంతటికీ చెప్పగలము అనుకుంటే అవదు. దేశానికి ఉండేటటువంటి పంచాంగం వేరు. భారతదేశానికి ఉండే పంచాంగము బార్హస్పతమానము. ఇక పక్కనే ఉన్న ఒరిస్సాకి వెళ్తే వాళ్ళది వేరు. ఇక తమిళనాడులో ఉండేటటువంటి వాళ్ళ పంచాంగం వాళ్ళది సౌరమానము, మనది చాంద్రమానము. చంద్రుణ్ణి ఆధారంగా చేసుకొని చెప్పినటువంటి మానంలో చైత్రమాసి జగద్బ్రహ్మ ససర్ణ పదమే అహని వత్సరాదౌ వసంతాదౌ రసరాజ్యోస్తదైవ చ. వసంత ఋతువు ప్రారంభం రోజు ఉగాది ప్రా ఎందుకంటే మనకి గ్రహాలలో ఇద్దరు రాజులు, ఒకడు రేరాజు, ఒకడు పగలకి రాజు. తొమ్మిది గ్రహాల్లో ఇద్దరే రాజులు. ఆ ఇద్దరు రాజుల్లో రాజు కావలసినటువంటి వ్యక్తి, రాజరిక వ్యవస్థను నడిపించగలిగినటువంటి వ్యక్తి, లీడ్ ఎనర్జీ అన్నాం దాన్ని. ఆ లీడ్ ఎనర్జీ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మనకి ఈ సంవత్సరానికి రాజు అయ్యారు. కాబట్టి సక్రమమైనటువంటి మార్గంలో ఈ సంవత్సరం నడుస్తుంది అని చెప్పవచ్చు. ముందే మనకి సూచనే రాజుతోనే ప్రారంభమైంది. రాజా చైత్రాదివారేశ, చైత్రవారం ఆదివారంతో ప్రారంభమైంది కాబట్టి రాజు ఈ సంవత్సరం సూర్యనారాయణమూర్తి వారు. సూర్యనారాయణమూర్తి వారు అన్ని గ్రహాల్ని ఆయన నుంచి వచ్చినటువంటి కిరణముల వల్లే అన్ని గ్రహములు ప్రకాశిస్తాయి. అన్ని గ్రహములని మధ్యలో ఉంటూ అన్నింటినీ నడిపిస్తున్నటువంటి మహానుభావుడు ఆయనే. అందుకే దీన్ని సౌర కుటుంబం అని అన్నాం. అలాంటి మహానుభావుడు కాబట్టి దీనిలో ఒక విశేషాన్ని చెప్పొచ్చు, ఆయనే నడిపిస్తాడని చెప్పొచ్చు. రెండో విశేషాన్ని కూడా చెప్పొచ్చు, ఒక్క దగ్గరే కేంద్రీకృతమై ఉంటుంది ఈ సంవత్సరం అంతా అధికారం అని చెప్పొచ్చు. ఒకే వ్యక్తి చుట్టూ మొత్తం ఈ సంవత్సరం అంతా తిరుగుతూ ఉంటుంది. ఆయన చెప్పినట్టుగా అందరూ పాటించవలసిన పరిస్థితి ఉంటుందని కూడా చెప్పొచ్చు. ఇది రెండు విషయాలను మనం రాజుని బట్టి చెప్పొచ్చు. సచివో మేష సంక్రమే, మంత్రి మనకి మేష సంక్రమణం ప్రారంభమైనటువంటి వారం ఏదవుతుందో ఆ వారం వారాధిపతి మంత్రి అవుతారు. పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు సోమవారం అయింది. కాబట్టి సోమవారాధిపతి అయినటువంటి చంద్రుడు ఈ సంవత్సరం మంత్రి. కాబట్టి రాజు కావలసిన ఇద్దరు రాజు మంత్రులయ్యారు. మంత్రి ప్రజలకందరికీ మేలు కూర్చేటటువంటి మంత్రి, సస్యానుకూలమైనటువంటి మంత్రి. చంద్రుడు ప్రకాశం బాగుంటేనే మనకు పంట బాగుంటుంది, మనకు ఆహార ధాన్యాలు బాగా పండుతాయి చంద్రుడు బాగుంటేనే. కాబట్టి అలాంటి చంద్రమ మనసోజాత, మనఃకారకుడైనటువంటి చంద్రుడు ఈ సంవత్సరం మంత్రి అయ్యాడు. రాజు అవలసినటువంటి వ్యక్తి రాజు అయ్యాడు. కాబట్టి ఈ రెండింటి యొక్క కలయిక ఈ సంవత్సరం విశ్వావసు చాలా చక్కనైనటువంటి శుభాలని మనకి ఇస్తుంది అనడంలో ఎట్టి సందేహం లేదు. ఎందుకంటే ఇంకా తర్వాత జరగబోయేది కూడా ఒక మాట చెప్పబోతున్నాను. పదిహేను నిమిషాలు నాకు సమయం ఇచ్చారు. ఈ సంవత్సరం సర్వాదాయం, అన్ని రాసుల వారికి కలిపి ఆదాయం వ్యయాలు చెప్తాం కదా. ఇప్పటి వరకు గత ఇరవై సంవత్సరాలుగా నేను పంచాంగ శ్రవణం చేస్తూ వస్తున్నాను. సర్వాదాయం కన్నా సర్వ వ్యయమే ఎక్కువ ఉండేది. సర్వాదాయం తొంభై రెండు అయితే సర్వ వ్యయం నూట ఎనిమిదో నూట నాలుగో ఉండేది ఇప్పటి వరకు. అంటే ఆదాయం ఎక్కువ తక్కువ, వ్యయం ఎక్కువే గత సంవత్సరాలు గత అన్ని సంవత్సరాల్లో గడిచింది. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకం ఏంటంటే సర్వాదాయం కన్నా సర్వ వ్యయం తక్కువ ఉంది. అంటే మిగులు బడ్జెట్ మనకి ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం కనిపిస్తున్నది. ఇది అందరి మీద ప్రతిఫలిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి అందరికీ ఏదో ఒక నక్షత్రం వాళ్ళు అవుతారు, ఏదో ఒక రాశి వాళ్ళు అవుతారు. కాబట్టి అందరిలోని కూడా కొంత దాచుకునే స్వభావం, ఇంతవరకు కూడా అప్పు చేసి ఖర్చు పెట్టే స్వభావం నుంచి మారి దాచుకునే స్వభావం ఈ సంవత్సరం వస్తుంది. అది మనకి ఎప్పుడూ కూడా మేలు చేస్తుంది. ఎప్పుడైనా దాచి ఉంచడం వల్లే మేలు జరుగుతుంది అన్నది నా అభిప్రాయం సుమండి. దానికి అనుగుణంగా ఈ సంవత్సరం అడుగులు పడతాయి అని. ఒకప్పుడు మనం పంట కూడా ఇంటి ముందు గాదుల్లోనో లేదా ఇంటి ముందు పాత్ర వేసుకోనో వాళ్ళ ఇళ్లలో ఉంచుకుండేవాళ్ళమే. ఇంటి ముందు ఉంచడం వల్ల శ్రావణ మాసం వచ్చేటప్పుడు అవి తీసేవాళ్ళమే. దానివల్ల రైతు కూడా ఆనందంగా ఉండేవాడు, నాకేం పోయిందిరా తినడానికి ఉండేది అనేవాడు. ఈరోజు పొలంలోనే అమ్మేస్తున్నాడు, వాడికి తినడానికి ఉంటుందో లేదో తెలియని భయపడుతున్నాడు, ఈయన అప్పులు చేస్తున్నాడు. అంటే ముందు ఉన్నదాన్నేమో అమ్మేయడం, తర్వాత ఏమో అప్పులు చేయడం, ఇది మనకి అలవాటు పడిపోయాము. మళ్ళా పాత రోజులకి మనం పాతికేళ్ల క్రితం ఉన్నటువంటి మళ్ళా దాచుకునే స్వభావానికి మళ్ళా తీసుకొచ్చింది ఈ సంవత్సరం. కాబట్టి విశ్వావసునామ సంవత్సరం అందరికీ కూడా ఎంతో కొంత ధనాభివృద్ధిని కలుగజేస్తుందని చెప్పొచ్చు. ఇది ఈ సంవత్సరము రాజు మంత్రి యొక్క ఫలితం. రాజు మంత్రి చాలు, వీరిద్దరి యొక్క ఫలితం వల్లే మొత్తం మిగిలినవన్నీ నడుస్తాయి. ఇక అయితే బాగుంటుంది, మన నోటి వరకు చేరేటటువంటి అవకాశం కొంచెం తక్కువ, తాపీగా చేరతాయి. ఇది ఈ సంవత్సరం యొక్క రస వస్తువుల యొక్క పరిస్థితి. కాబట్టి ఈ పదిహేను నిమిషాల్లో నేను పంచాంగాన్ని పూర్తి చేసేయాలి పంచాంగ శ్రవణం కోసం. సరే, ఏది ఏమైనా సమయం ఒకటి ఆలస్యంగా ప్రారంభించడం వల్ల వచ్చిన ఇబ్బంది. ఇక పశు పశువృద్ధి గురించి చెప్తారు. గ్రామీణ ప్రాంతాల్లో పశువుల్ని దొడ్డి పెట్టేటటువంటి వాడు పశువులు కాపరి.
బాధపడక
ఈరోజు Srikakulam జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఉగాది ఉత్సవాలకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ ఉగాది యొక్క స్పెషల్, ఈ కొత్త సంవత్సరం ఎట్లా ఉంటుంది అనేది కలెక్టర్ గారు ఆల్రెడీ సింపుల్గా ఆయన చెప్పేశారు. ఈ పచ్చడి పచ్చడిలో షడ్రుచులతో ఒక్కొక్కటి డిఫరెంట్ టేస్ట్ ఉన్నా అన్నీ కలిసేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. సో చేదు ఉంటుంది, పులుపు ఉంది, తీపి ఉంది, అలాగా కారం ఉంది, అన్ని రకాలుగా ఉంటాయి. So finally it it's become tasty. So అలాగే మన లైఫ్ కూడా ఎన్నో రకాల ఒడిదుడుకులు అవుతుంటాయి. మనం అందరం కలిసి పని చేస్తుంటాం. ఒక దగ్గర ఒక ఇంట్లో సొంత కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు, పిల్లల మధ్యలోనే చిన్న చిన్న అభిప్రాయాలు వస్తుంటాయి. అలాగే మనం అందరం కూడా కలిసి పనిచేసేటప్పుడు ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, ఒత్తిడులు వస్తాయి, ఆనందం వస్తుంది, అన్నీ వస్తాయి. సో ఫైనల్లీ మనం అంతిమంగా మనం విజయం సాధించాలి. మనం మన జిల్లాని పురోభివృద్ధిలోకి ముందుకు తీసుకెళ్ళాలి. జిల్లా ప్రజలందరూ సంక్షేమంగా ఉండాలనేదే మన అందరి యొక్క ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా ఆహ్లాదకరంగా ఎంతో చక్కగా నిర్వహించినటువంటి ఈ టూరిజం వారికి, అలాగే దేవాదాయ శాఖ వారికి, అన్ని డిపార్ట్మెంట్ వారికి, అలాగే మంచి చక్కటి ఉగాది పచ్చడి పెట్టినటువంటి ఐసిడిఎస్ వారికి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాల్పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరూ.
ఉగాది అంటే నూతన సంవత్సరం. సో నా మెసేజ్ ఒకటి మాత్రమే, ఈరోజు మీరు అందరూ హ్యాపీగా ఉంటారు కానీ మొత్తం సంవత్సరంకి కూడా అదేలాగా మీరు సెలబ్రేట్ చేసి మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉన్నారు, మీ కుటుంబం వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. So happy Ugadi to all.
ఈనాడు ఈనాడు తిరుపతిరావు గారు, అలాగే.